దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణే నమోస్తుతే. లలితాదేవి వైభవం ట్రస్ట్ ఆధ్వర్యం లోపట తహసీల్ మైదానంలో narayankhed పట్టణంలో కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా నేడు అలవేల్మంగా పద్మావతి సమేతుడైనటువంటి ఆ వెంకటనాథుని యొక్క kalyana మహోత్సవముతో పాటు గురు మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీ ప్రసంగము, అందులో భాగంగా కార్తీక మాసంలో విశేషించి అందులో సోమవారము సాయంకాల పూట ప్రదోష సమయం లోపట శివకేశవులకు ప్రీతిగా కార్తీక దీపోత్సవాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో తరలిరండి, తరించండి, అమ్మ కృపకు పాత్రులు కండి. ఒక్క దీపాన్ని వెలిగించి అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానం అనేటువంటి సిద్ధిని పొందండి. అలాగే రేపటి కార్యక్రమంలో అష్టలక్ష్మి వైభవము, సుదర్శన మహాయాగంతో పాటుగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవ కార్యక్రమాలు ఉండబోతా ఉన్నాయి. కాబట్టి భక్తులందరికీ కూడా ఇదే ఆహ్వానం. ఈ వేదిక నుండి మీకందరికీ ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. అందరూ విచ్చేయండి, తరలిరండి, తరించండి, అమ్మ కృపకు పాత్రులు కండి. శ్రీమాత్రే నమః.